కావులు పోయినాయి, అధికారము గుంగింది, గోవులు పోయినాయి, మన కోపము గుంగింది అని ఎర్రన్న కన్నీరు తీస్తాడు. మన రాజరికం పోయి రాళ్ళపాలు చేరింది, ప్రపంచం పోయి అన్న పబ్బల్ల వరిగింది.
నీకు మంచి కాడ స్టాండ్ కింద కూర్చుని పెడతారా?
ఓ దైవమా, తమ్ముడు వెర్రన్న రాఘవ గోడు గోడు వెర్రన్న ఎడుతున్నాడు, కన్నీరు తీస్తాడు.
ఏయ్ ఆ ఆ ఆ
అన్నా, మన ఆవులు మాతదేవి కడుపుగాల మాత మాయం చేసింది, మన గోవులు మాతదేవి మాయం చేసింది.
ఆ
ముక్కులా మచ్చలు మున్నూరి కోట్లు, పక్కలా మచ్చలు పద్దనూరి కోట్లు, కొమ్ములు సన్నాయి, కొరమట దినవలు, నడములు సన్నాయి, నగసిరి దినవలు, అల్లెద్దు పుల్లెద్దు, అంశదూర వెడ్లు, రగములు దారించిన రాముడన్న వెడ్లు. దైవమా, తోక సారుణమంద తొంభై ఆరు పెట్టి మనమంద మాత కడుపుగాల మాతదేవి మాయం చేసింది.
ఆ
ఉన్నమాడు పోయింది, కుండ కుండమాడు పోయింది.
పోయింది పోయింది.
దైవమా, మన తాతలు వేలింది ఏడు తరమనాటి మంద మాత మీద కొట్టుకుంది.
ఆ
మనము వేలేది మూడు తరమనాటి మంద మాత ఎదమన కొట్టుకున్నది.
మూడు తరాల మంది
దైవమా, పది తరమనాటి మంద మాతమ ఏలుతున్నది. ఇక మనం మనకే ఉందా?
ఏమి లేదు.
ఉన్నమాడు పోయింది, కుండమాడు పోయింది. అన్నా, మాతదేవి కమ్మరింటికి పోయి గొడ్డలు తరిపించమన్నది. గొడ్డలు తరిపించుకొని గట్టుకు పోయి కట్టెలు కొట్టుకొని కట్టెల మోపుని ఎత్తున పెట్టుకొని బస్తి ఊళ్ళ పండి అమ్ముకొని బతకమన్నది
అన్నది మాత.
మాతదేవి.
అన్నది అన్నది.
అన్నదా తమ్ముడా?
కమ్మరెట్టి పోయి రెండు కొడవలు చేర్చుకొని రెండు కొడవళ్ళు పట్టుకొని కలిగిన రాజుకు కైకూలి పోయి కూలి నాలు వేసి కుండలు పడబోసి బతుకురే యాదపడన్నది.
దైవమా, మాతదేవి అన్నది.
ఆ
మరి అన్న చెప్పుతా అంటే కాటమరాజు తమ్ముని మాట ఆలోచన చేస్తాడా? ఎర్రని మాట ఆలోచన చేస్తలేడు.
ఎర్రయ్య మాత్రమేనా?
దైవమా, ఆలోచన చేస్తలేడు. కాటమరాజు చూశాడు, నా బావున్నాడు. ఏ బావా, ఏ ఆడవేమో బావా, ఆడవేమో బావా, ఆడలాడు దామా, ఆడలాడు దామా, ఆడవాడు దామా, ఓయ్ బావ పల్లి కొండ, బావ పల్లి కొండ, ఓయ్ రాజ్యాతి రాజు, ఓ రాజ్యాతి రాజు, ఓయ్ కాటమామ రాజు, ఓ రామ రమణి, ఓయ్ రామ రమణి, అయ్యో వదిగమా, పెద్ద రాజుల కొడుకు,
ఆడవేం బావా, ఆడవేం బావా, ఆడవాడుదామా, ఆడవాడుదామా, బాపల్లి కొండ, బాపల్లి కొండ, రాజాతి రాజు, రాజాతి రాజు, రామారమణి, రామారమణి, అయ్యవ దేవా, రాజు రాజు ఓడేసి మితాము, ఓడేసి మితాము, ఇంటి ఇంటి ఆడదామా బావా,
రాజు కాటమ రాజు, ఓడేసం ఇస్తాము, ఓడేసం ఇస్తాము, ఇంటి బాయి దిద్దే, ఇంటి బాయి దిద్దే, ఆడుదామా బావా, ఓయ్ ఆడుదామా బావా, ఓ ఆడుదామా, ఓయ్ ఆడలాడుదామా, ఓ పాడవాడుదామా, ఓ బావ బండి కొండ, బావ బండి కొండ, ఓయ్ రసమంద మీద, రసమంద మీద, ఆడలాడుదామా, ఓ ఆడలాడుదామా, ఓ పాడవాడుదామా, ఓ బావ బండి కొండ, ఓ బావ బండి కొండ, ఓ ఆడవేమో ఆడవేమో బావా, ఆటలాడుదా పాటలాడుదా.
అరే బా అరే బా అరే ఆడరా అరే ఆడరా రెండో దినం అరే అరే అమరాజు మూడో దినము అరే అమరాజు అరే అమరాజు.
రెండో దూతము ఆటలాడుతాడు సరమామరాజు. మూడో దూతము ఆటలాడుతాడు సరమామరాజు. ఓ దైవమా, రాజులకు రడసింత, బాలలకు శీలసింత, పెద్దలకు మరణసింత, చిన్న సింత. కాడుమ రాజుకు ఏడో దూదానికి ఆలోచన వచ్చినాయో. కాడమ కాదు బావా, నా ఆవులు
ఆటలాడతారు, పాట పాడతారు. ఏ తప్పుడు వేరన్నా కళ్ళ చూసిండు అన్న ఆవులు పోయినాయి, మన బోయిలు పోయిర్రు, మన బోగాడు తీరింది. చల్లదాగా యాదవులకు అగో చల్ల కరువైంది, పెరుగుదాగా పెద్దలకు పెరుగు కరువైంది. మరి అటువంటి పరంగా అన్నా మన ఆవులు పోయిన మన అధికారం పోయింది. పది తరబల మంద మాత ఏదైనా కొట్టుకున్నది అని నేను ఏడుతా అంటే మరి తమ్ముడు ఎందుకు ఏడుతున్నావురా అని ధైర్యం చెప్తలేడు.
అన్న చెప్తలేడు, చూస్తలేడు.
మా అన్న నా ముఖం చూస్తలేడు. మా బావైనా ఓ మరిది మరి ఎందుకు ఏడుతున్నావు అని అన్ని తెలిసిన ఏకాంతుడు పల్లి పండు కూడా నన్ను అడుగుతలేడు.
అవును అవును
ఏయ్ దైవమా, ఈ ఆవులు పోయినాక నేను ఉండేందుకు? ఈ ఆవులల్ల పుట్టి ఆవులల్ల పెరిగి ఆవు సంటిపాలు అత్యారు ఎక్కుతారు చీకి నేను బతికినాను. ఆవులు లేనిది అర్ధగంట నాకు నిద్ర పట్టదు, తిన్నన్ను ఒంటికి పడదు, మరి తాగిన మంచిళ్ళు దీర్ఘం కావు. హాయ్ దైవమా, అటువంటి వరంగా ఈ ఆవులతో నా పానం తీసుకుంటా, నా జీవి తీసుకుంటా అని గాజు సమాన ఉరితాడి నడుముకున్న బంగారు ఆకుతాడు సర్ల గుంజి అవో బంగారు ఆకుతాడు మనగా గాజు సమానికి ఉరి పెట్టుకున్నాడు. ఉరిలో తలకాయ పెట్టి ఇక ఉరి గుంజుకుంటుండో. ఓ తమ్ముడు
ఓ దైవమా, అక్కడనే ఉన్నాడు కాటమరాజు. ఏడో దూరానికి ఆలోచన చేసి, తమ్ముడా వెర్రన్న ఊరి పెట్టుకోకు, ఆవులకు అధికారం ఉంది, ఆవులు రేపు వారికి పొద్దు వరుస వరకు, ఎల్లుండి ఏడు పొద్దు వరుస వరకు ఆవులు నీకు చూపిస్తా తమ్మి. మన లక్ష కోటి మందా ఊరి పెట్టుకోకు తమ్మి తమ్ముడవర్రన్నా దాపు నేను ఉన్నా, ధైర్యానికి నేనున్నా, నా ఎన్ని నాకు పడతలేదు. తొంభై ఆరు ఆవిడ పోయినా నా తమ్ముడివి నా కంటిగా పడవుడు. ఓరి తమ్ముడవర్రన్నా రాజునే నేను నీకు దేవుణ్ణి నేను, రాజునే నేను నీకు అన్ననే నేను, అన్ననే నేను నా తమ్ముడివి నీవు. ఓరి తమ్ముడవెర్రన్నా ఆవులు పోయినాయి అని ఆలోచన పడకు, గోవులు పోయాయని కోపం ఉండకు. తమ్మి నేనున్నా, ఆవులు మాత్రము గెలిపిస్తాను నేనున్నా.
పిలువు
నా పక్కబడి మా బావున్నాడు, ఆవులు వచ్చే రాకట, గోవులు వచ్చే రాకట, నా బావ చెప్తాడు పల్లికొండ, నా బావే ఉన్నాడు అని కారవరాజు అడివిడు చూస్తే బావా అడివిడు చూస్తే నాకు అకముడే దిక్కురాదా. ఓ పల్లికొండ, ఓ పల్లికొండ, మేనత్త కొడుకు వే బాబా నా మేనా బాబాయ్యా తిరిగి తిన వెన్న బాబా తినమందురా పల్లికొండ.
నదివా తిరువంతురావ
అటు ఇటు చూసినా గాని అక్కముడే దిక్కురాదు. ఓ బాబా, సంగీతానికి నువ్వు, ప్రపంచానికి నువ్వు, సంగీతానికి నేను, దొరతనానికి నీవు బాబా, రాజరికానికి నేను, ప్రపంచానికి నీవు. నీ చిటినేల కమ్మలు సిక్కులు బాపి, బొటనేల కమ్మలు సాపగదిద్ది బావా, నా ఊరొచ్చే రాకట, నా గోవులు వచ్చే రాకట. బావయ్యా నీ పంచాంగమే వేసి జర సూచన చెప్పు బావా, నువ్వు తెలిసిన వానివి.
దేవేంద్రుడు పల్లికొండ అయ్యా దేవేంద్రుడు పల్లికొండ దేశానికే కడతాము రామా. ఈ కాటమరాజు మంత్రం తోలుకొని గుత్తికొండ కురువ పోయేటప్పుడు మాత దేవి కురువ పోయేటప్పుడు ఎవరన్నా ఓ మరిది మాత అంటే తక్కువది కాదు, మాత మంత్రాలు గల మాత మాయాల శక్తి. ముక్కు తిప్పితే మాతకు ముప్పై ఆరు మంత్రాలు, కొంగు తిప్పితే మాతకు కోటి మంత్రాలు, అటువంటి విధంగా మరి నడుము తిప్పితే మాతకు నలభై ఆరు మంత్రాలు. అటువంటి మాతకు దేవి అగో తక్కువది కాదు. మాత తిరిగిపోకుండా మాత కురవ మందరు కొట్టుకపోకు.
అవు
నీవు ఉన్నమాడు పోతుంది, గున్నమాడు పోతుంది. నీ చల్ల తాగల చల్ల కరువు అవుతుంది, పాలు తాగ పాలు కరువు అవుతాయి, మీ పెరుగు తాగటం మీ పెరుగు కరువు అవుతుంది, మీ చేతి కట్ట నలబడుతుంది, మీ గొంగడి చెదలు పడుతుంది, మీ అటువంటి మీ ఆవులు పోతాయి, మీ అధికారం పోతుంది, మీ బోయిలు పోతుంది, మీ బోగడ పోతుంది. నేను వద్దని ఆనాడే చెప్పిన. చెప్తే నా మరిది నన్ను ఎన్ని మాటలు తిట్టిండు, ఎన్ని మాటలు అన్నాడు.
అవునవునవును.
హాయ్ బావా, నీ వల్లభుల కులము ఎదివరంగా ఓడేది లేదు, మా వల్లభుల కులం ఓడేది లేదు.
అయ్ అవు ఆనాడు అన్నా.
నీ తిరుమందుల కులము తినిపారిపోయే కులం,
అవు
మాది తినిపారిపోయే కులం.
అవు
మేము తిన్నింటి ఆశాలు లెక్క పెట్టేవాళ్ళం మేము.
అదే
మరి నిండిస్తరాకులు తిని కొసాకు మీద ఏరిగిపోయే కులం మాది.
నీ అన్న బావ అన్లే. ఏ కానాడు మొన్న అన్నా,
మొన్న అన్నావు
మొన్న అన్నా. అవును
నన్ను పిరికి పేగుల తల్లి అన్నది, నేను పిరికి పల్లి కొన్నది. నువ్వు అనలేదా?
అనకు బావా, ఇక ఆ మాట ఈనాడు మాత్రం యాదన ఉంచుకోకు, నీ కడపలో ఉంచుకోకు బావా, తీసేయి.
ఇగో మధ్య ఇగో నా పళ్ళు ఊసిపోయినాయి, నా పళ్ళు ఊసిపోయినాయి, నా ప నా మాట పాడు తప్పింది.
అవును ఏ మొన్న అక్కడ దొంగల బుచ్చ ఇంటికాడ కథ రోజన్నా.
మొన్న అంచి కదా దొంగలు కూర్చే ఇంటికాడ అన్నమా లేదా?
ఆ మాట ఈరోజు మనసులో పెట్టుకోకు. అవునవును
అయితే నా పళ్ళు ఊసిపోయి నా మాట పాడు తప్పింది.
అవునవును
మీ మా తిరుమందుల కులం తిరిపారిపోయే కులం, నీ వల్లవల కులం
అవును అవును ఏది మొన్న.
మా వల్లవల కులం మా ఓడేది, మా వల్లవల కులం ఓడేది లేదు, పిక్క ఉనికిలో కానీ దొరికేది లేదు అన్నాం మేము.
అవును అవునవును అవును బావా, ఆనాడన్నా మొన్నన్నా.
అన్నమా లేదా? ఇగో ఇప్పుడు నాతో నీకు ఏం అవసరం, నాతో నీకు ఏం అవసరం? నాది తిరుమల కులం తిని పారిపోయేటోని నేను, నేను నిన్ను ఇస్తరాకుల మీద కోసిత్తరాకు మీద ఎరిగిపోయేటోని నేను.
బావా ఆ మాట ఈ రోజు అనకు బావా, మనసులో పెట్టుకోకు బావా, నీకు న్యాయం కాదు బావా, నీ ధర్మం కాదు బావా, నీకు పుణ్యం బావా. ఆ మాట ఈనాడు నువ్వు చెప్పేకి.
నేను అప్పుడన్నా ఆవుల పోగొట్టుకొని బోయిలో పోగొట్టుకొని నా దగ్గరికి వచ్చి నన్ను అడిగితే నాకు తెలియదు, నా దగ్గర రావద్దు అన్న. మీ దగ్గరికి ఏ కుక్క వస్తుంది, ఏ నక్క వస్తుంది అన్నావు.
నువ్వు మొన్న అన్నా, మొన్న అన్న కరెక్టే.
ఏ లక్క ఏ కుక్క వస్తుంది అన్నావు.
అవునవును
ఇవాళ ఏ కుక్క వచ్చింది, ఏ లక్క వచ్చింది?
బావా. వరమునా నీడొక బావా ఉయ్యాలలు వెయ్యవయ్యా, వరమునా నీడొక బావా ఉయ్యాలలు వెయ్యి బావా, వరమునా నీడొక బావా పానుపూలు వెయ్యవయ్యా, మేనంతా కొడుకువే బావా ఓ మేనా బావయ్యా, మేనమామ కొడుకు నేను మేనైనా బాబావయ్యా బావో ఓ దైవమా.
బాబా ఉయ్యాలాలు అయ్యి బాబా అయ్యా నా
నాగలోకమా ఓ ఇంద్రాది దేవా, నాడవైనా ఓ శంభు దేవా. ఓ బావా, మొన్నటి మాట బావా ఈ రోజున మనసున పెట్టక ఓమేన బావా. బాబా బాబా మాత్రం ఎన్నో అనుకుంటాము, ఎన్నో పోతాయి బాబా, ఎన్నో వస్తాయి గాని బాబా ఒకనాడుకైనా కుడి గడపల బాబా కువారం ఉంటే బాబా, ఎడమ గడపలో నేను బాబా ఏడు మందము చేయకు పరమన నీటొక్క బాబా ఉయ్యాలి లేదు మమ్మల్ని దాదుకున్నాము. ఓ బాబా, ఈనాడు కాదు ఆనాడు కాదు, మూడు తరముల నాటి పెద్ద మనిషివే బావ నీవు. మా తాతని చూసినము మా అయ్యతోని రాజరికం ఏలిన వానివి బావా, మా తాతని చూసిన మా ఆయన రాజరికం ఏలిన వానివి, నాతో రాజరికం చేస్తాను. మూడు తరముల నాటి పెద్ద మనిషివే బావ నీవు. బావా, చేతుల పంచాంగం జగమాన పేర్లు, ఆవులొచ్చే రాకట, గోవులొచ్చే రాకట, బావా నా బోయిలొచ్చే ఓగటం. దైవమా, అటువంటి మొత్తం నీకు తెలుసు, నీకు అర్థమే. ఆవులు వచ్చే రాకట చెప్పాలి బావా, నువ్వు చెప్పాలి.
చెప్పాలా నేనా?
అవును ఆవు నువ్వు చెప్పాలని నేను ఆవులు ఎలదీయాలి.
ఏ నా నాకు ఇవన్నీ తెలిసినాయి కానీ ఇది ఒక్కటి నాకు తెలియదయా.
ఏదాది
ఈ ఆవులు ఎట్లా మాయమైన ఆవులు ఎట్లా వస్తాయో నాకు తెలియదు. ఈ బోయిలు వచ్చే రాకట, ఆవులు వచ్చే రాకట నాకు తెలియదు.
బావా నీకు తెలుస్తుంది బావా,
ఓ మర్ది కాటమరాజా, ఓ రామ రామ రామ, ఆవులు వచ్చే రాకట మర్ది, యా బోవులు వచ్చే రాకట మర్ది, ఇక నాకెందుకు తెలియదు. ఈ ఆవులు వచ్చే రాకడ నాకు అసలే రాదు, నాకు బోయిలు వచ్చే రాకడ అసలే తెలియదు. ఈ ఎట్లా వస్తే నాకు అసలే తెలియదయ్యా.
నీకు తెలుసు బాబా, నీకు అర్థమే.
అర్థమా? ఏ నాకు తెలియదయ్యా, నాకు తెలియదు.
ఓ బావా,
కానీ ఈ పల్లికొండ బాగా చూసిండు.
చిన్నడు ఎక్కుతానా
మొన్న నన్ను అన్న మాటలకు నన్ను అన్న మాటలకు వీళ్ళని పెట్టరాని బాధలు పెట్టాలి.
కడుపు మసిలిపోతుంది. అవునవునవును.
అయ్ నన్ను అన్న మాటలకు పెట్టరాని కష్టాలు పెట్టాలి. నన్ను ఎన్ని మాటలు అన్నాడో అన్ని దిక్కులు తిప్పిస్తా నేను ఇప్పుడు. అన్ని దిక్కులు తిప్పిత్తి అని ఆలోచన కడుపులో చేసుకున్నాడు.
అని కడపలో ఆలోచన చేసుకుండు.
కడుపులో ఆలోచన చేసుకొని, ఓ మరిది, ఆవులు వచ్చి రాకడ నాకు తెలుసు అనుకున్నావా? బోలు వచ్చి రాకడ నాకు తెలుసు అనుకున్నావా? నాకు తెలియదు. ఆవులు వచ్చి రాకడే బోలు వచ్చి రాకడే ఎవరికి తెలుసు నాకు తెలుసా నీకు?
ఎవరో తెలుసు, ఎవరో తెలుసు బావా?
మీ తమ్ముడు లేదా?
లేదు లేదు, పక్క బిడ్డ ఉన్నాడు పద్మనాభానికి తెలుసు.
పద్మరాయుని తెలుసు.
నీ పక్క బిడ్డ ఉండే
ఓహో, పక్క ఉన్న పద్మరావు ఎనమదొరా ఎనమదొరా
ఓ ఎలువల పిల్లవాడు, ఎలువ పిల్లవాడు.
ఇగో మూడు పాపాలు మూడు పాపాల గురించి మన యాదవ సంగీతం వచ్చిండు.
ఆయన కనుక పిల్లగాడు.
ఎలమదొర ఎలమదొర మూడు పాపాలు చేసి గురించుకొని వచ్చిండు.
ఒక్కసారిలే
ఆ ఇయ్యాల ఒక్క పాపం చేసిండు.
అంతేనా బాబు?
ఆ అయితే ఈ ఎల్మతోరా ఆకు అందు గురించి ఆయన అడిగితే ఈ ఆవులు వచ్చారు అక్కడ బోయలు వచ్చారు
ఇద్దరా? ఎలమదరా
ఎమ్మటే పేట పెడతాడు, ఎలవచ్చడానికి తెలుసు.
అక్కడ మొత్తం తెలుసు ఆయనకే.
ఎలమోరా ఓ చిన్నవాడా, ఓ ఎలమా దొరబాబు నీవు సంగీతానికి వచ్చినావు ఎలమోరా బాలుడివి నీవు. రామ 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 ఓ రామ ఓ రామ రామయ్య ఓ బాలుడా, పదివేల నీకు వందనాలు,
ఏంటంటే
పదివేల నీకు వందనాలు. ఏమయ్యా ఎలమదొర నీవు, దండములు ఎలమదొర నీవు. నాగలోక ఓ వింద్రదీప నడవైన ఓ శంభు. అయ్యా మా
ఆ
నీకు కోపం అంటే తెలియదు బాబా.
యాదవులకు సంగీతం వచ్చినావు, మా యాదవులకు సంగీతం వచ్చినావు.
ఆ
మా అటువంటి నా పేరు కాడవరాజు దొరని నేను, రాజు రాజును నేను, దొరవు నీవు, ప్రపంచానికి పల్లికొండ.
ఆ
నా ఆవులు వచ్చే రాకట, నా గోవులు వచ్చే రాకట, నా తమ్ముడు ఎర్రన్న చల్లదాగే చల్లదాగేవాడు, నా తమ్ముడు ఎర్రన్న పాలు తాగేవాడు, నా తమ్ముడు ఎర్రన్న పెరుగు తినేవాడు. ఆవులు గోవులు పోయి సీకడమాను కురుబో సిక్కులు పడ్డాయి. నా ఆవులు ఎప్పుడు వస్తాయి నేను చెప్పవా? నీ పుణ్యం ఉంటుంది ఆయన. ఎల్లుండి పోతుంది హైదరాబాద్కు. అయ్యా ఇలా రోజు
మన బావకే తెలుసు.
ఎవరో తెలుసు వారే మన బావగారికరా? సరే పర్వాలేదు అయ్యా
ఏది మూడు పాపాల గురించి కొని పాపాలు ఎట్లా పోగొట్టుకోవాలో తెలియక, మూడు పాపాలు తెలియక నాకు ఈ మూడు పాపాలు ఎట్లా పోవాలి నాకు తెలియకనే నీ దగ్గరికి వచ్చే మూడు పాపాలు పోయినాయి.
కూర్చోపోయి.
నాకు మూడు పాపాలు తెలియకనే నీ దగ్గరికి వచ్చిన తెలియదు.
బావా ఎలమదరకు తెలియదు. ఓ బావా పల్లి కొండ,
ఓ బాబా పల్లి
పల్లి కొండ, రాజులా మంత్రి నీకు తెలుసు మేన బాబా, ఓ బాబా పల్లి కొండ, ఆవులు వచ్చే రాగడ బాబా నీకు తెలుసు ఓ మేనా బాబా, గోవులు వచ్చే రాగడ బాబా నీకు తెలుసు ఓ మేనా బాబా.
మేనబా పల్లి
బావరో ఓ దైవమా, చేతిలో పంచగామయ్యా జగమల్ల బేడ బాబా, మాద మునిగి పోను, మాత కడుపు కాల మాత పాడుగాను. పది దొడ్ల మంద బాబా, పది తరవల నాటి మంద మాతమ్మ ఏలుతుంది నేను బాబా. ఓ బాబా పాలు దాగమాని పాలు ఏమి తాగుదు బాబా, ఎన్న తినమని ఎన్ని ఏమి నిండు బాబా, చల్ల దాగిన మాని యాదవ రాజుని చల్లి ఏమి తాగుదు బాబా. ఆవులు వచ్చే రాగడ బాబా అన్ని తెలుసు నీకు, గోవులు వచ్చే గోబాట నీకు తెలుసు బాబా. చేతుల పంచంగం జగమాల పేర్లు, చిటి నేల కములు చిక్కులు బాబి బాబా, బొటి నేల కములు బోగా గదిద్ది, మరి పాలతోని అడిగి బాబా పంచంగం చూడు ఓ మేన బాబా. ఓయ్ బాబా నీ పంచాంగము చూస్తే బావా నా ఆవులు వచ్చే రాకడ మొత్తం నీకు గుర్తే బావా.
ఓ
చూడు ఆ నువ్వు చూసి చెప్పాలి.
పంచంగం నీ నేనా ఏ
ఎలమదల కూడా నీకే తెలుసంట.
పంచాంగం చూసినా నాకు తెలియదు.
మరి ఎవరో తెలుసు, ఎవరికరక
ఇలా నాకు ఆవులు వచ్చే రాకడా పోలీసు రాకడా ఇలా వత్తలేదు.
మరి అలా రాకపోతే ఎవరో తెలుసు.
అయిపోతుంది.
ఇలా రాకపోతే ఎవరు తెలుసు అంటే ఇగో నువ్వు ఎడిపోయావు, నువ్వు పదవరం దగ్గర పొమ్మన్నా ఈ చెవులు నీకు వినత వినత్తలే నీకు ఆయన పేరు ఏం చెప్పిన నీకు?
ఆయన పద్మరావులు అడిగినా ఎక్కడ పోమన్నారు? ఎవరి పేరు చెప్పిన బావా?
ఆయన పేరు చెప్పలే.
పుష్పరాజు చెప్పు.
జాల ఏది జాల మధ్యరాజు
ఐదవ రాజు అడగాలనా?
ఐతవరాజుని అడుగు, ఐతవరాజుకు ఆవులు వచ్చే రాకడా బోయిలు వచ్చే రాకడా మొత్తం ఆయనకు తెలుసు.
అంతేనా? వినరోరి తమ్ముడా ఓరి ఐద మహారాజా, జాలవైత మహారాజా, నా మాట కనకరించు తమ్మి. ఆవులు వచ్చేదాకడా బావ మాత్రమే నిన్ను అడగమంటుడు, నీకు ఎరికేనా?
తెలుసు తమ్ముడా, తమ్ముడు తమ్ముడు నీకు
అన్నయ్య, ఆవులు వచ్చేదాకా బోలిచ్చేదాకా నాకు తెలియదు. నాకు ఎటు చేసినా మన బావని గట్టిగా నువ్వు భావించి అనుకో, మన బావ పల్లి కూడా చెప్పాలి.
తెలియదా? బావా ఏ కథ చదివిన బావనే బావా, ఆవులు వచ్చే రాగడ గోవులు వచ్చే రాగడ నీకు తెలుసు మేన బావో. బాబా పల్లి కొండ నీకు తెలవదంటే బావ ఇరవై నాలుగు జిల్లాలు ముప్పై అరవై ఆరు మండలాలు మొత్తానికి మునిగిపోతాయి బావో.
చెల్లిస్తాను తీసుకోరి.
బాబపల్లి కొండ ఓ బావా రాష్ట్రాలు రాష్ట్రాలు తలగబడి పోతాయే బావా.
తాలూకలు మొత్తం కాలిపోతాయి బావా. ఓ బావా, ఇంద్రదిరుసు విరుగుతుంది, ఎర్ర సముద్రాలు పొంగిపోతాయి బావా. నీకు తెలవనట్టు అయితే ఓ బావా, జిల్లలు జిల్లలు మొత్తం ఆగమైపోతాయి బావా. అటువంటి రాష్ట్రాలే మునిగిపోతాయి. ఆవులు వచ్చే రాకట నా తమ్మునికి తెలియదు, నీకే తెలుసు బావా.
నువ్వు ఎవరిని అడిగినావు?
ఐదవ రాజు పుట్టరాజు అడిగిన అడిగినా నీ పేరు చెప్పిండు.
ఐదవరాజుని అడిగినావా? పుష్పరాజుని అడిగిపోయినావు? ఆయన కూడా అడిగినావా? నా పేరు చెప్పినా?
అవును.
ఏ గాలి కాదు, నీ గాలి దగ్గర బొమ్మలే.
ఏడు బొమ్మన్నావు?
ఏడు బొమ్మన్నా అరవంచి వరంగా సీలేరు ఒడ్డున పాలేరు ఒడ్డున పాల పల్ల వాడు పంపాత్రి బసవన్న అన్ని ఎట్లకున్నది. రెండో నేత్రం బసవన్నకున్నది. అగో తిరిగి నేత్రం అనగా మూడో నేత్రం, మూడో నేత్రం బసవన్న.
మూడో నేత్రం.
చీకటి గుళ్ళలో సీలేరు ఒడ్డున చీకటి గుళ్ళలో పగులించి పండుకున్నది. మరి ఒక అటువంటి వరంగా ఆరు నెలల మేత వేసి మూడు నెలల నిద్ర చేస్తుంది బసవన్నని. అటువంటి వరంగా అగో బసవన్న దగ్గరికి ఆవల అక్కడ బోయిన అక్కడ బసవన్న గిరిగా ఆ ఆవల భాష అగో మీ తమ్ముని ఎర్రే రాజు గుర్తు, అగో అటువంటి ఎర్రల భాష ఆవల గుర్తు.
అవును.
కాబట్టి నీ తమ్మిని బసవన్న దగ్గరికి తోలు, ఆవుల రాకడ బోయిన రాకడ మొత్తం చెప్తుంది బసవన్న.
ఓ దైవమా, హరే రామ ఓ రామ అయ్యవద్దనవేని అల్ల శత్రా బ్రహ్మ అతడు బుడమారి, అల్ల శత్రా బ్రహ్మ అతడు బుడమారి, చల్లవారు పుల్ల కోడే పుట్టినవది. ఈ చల్లవారు పుల్ల కోడకు అటువంటి మాత్రమే నా కచ్చరము కడితే విద్యానికి ముందు ఉంటే అది ఒకటో బారు. అటు విద్యమే తెలుసు దైవమా. అటువంటి మాత్రమేనా విష్ణుదేవునికి ఉండేది ఒకటే నామము, విష్ణుదేవునికి ఉండేది ఒకటే నామము. ఆవుల్లో బలి ఆవుకు ఉండేది ఒక్కటే కొమ్ము. విష్ణుదేవుడు పుటమారి జమ్మిమారుక్షముల పట్టు పగలు పగలదన్నుకొని పుట్టిన ఒంటుకమ్ము బలి ఆవు. దైవమా, ఆవ ఆవు అని ఆవుల దొరికింది ఆదిష్టు బలి ఆవు. బలి ఆవుకు అది విద్యానికంటే ముందు ఉంటుంది దైవమా. అది రెండో బారు. మూడో బారు శివునికి ఉండేది ఒకటే నేత్రం. దైవమా, మూడు కన్నుల వాడు ముక్కంటి ఈశ్వరుడు. నొచ్చున ఉండేది శివునికి ఒకటే కన్ను. బస్వనందికి శివుడికి శివనందికి ఉండేది నొచ్చులు మాత్రం అగ్గి చిత్ర కన్ను. బస్వనందికి ముందు వచ్చే రాకట వెనుకొచ్చే గతి అది మాత్రం ఎంచి పనిచేస్తుంది. బస్వనని అడిగితే మాత్రం నీ ఆవులు గోవులు మొత్తానికి ముందుకు వస్తాయి, బయట పడతాయి అని బాబా చెప్పిండు. నా తమ్మునే పంపిస్తా. శీలవేరు పాలవేరు ఒడ్డు కాడ బస్వనంది ఉన్నది. ఒరి తమ్ముడా
తమ్ముడా వెర్రనా నీవు, వెర్రనా నీవు,
తమ్ముడా నా మాట వినబోతమ్మే.
నా మాట
రేయ్ తమ్ముడ వెర్రన్న, మరి మూడు చొప్పకర్రలు, మూడు చెర్ల పప్పు, దైవమా మూడు చెర్ల పాలు, ఏయ్ అడబడి నాలుగు ఆలు అడిగి బస్వనందికి నాగటంచెల్లు వేసి ఉప్పురాయి ఉపరానికి నేమో ఉరుగజ్జల పేర్లు ఊపరానికి వెయ్యి, ఆవులు వచ్చే రాకడ గోవులు వచ్చే రాకడ శిఖమాను కురుబలు సిక్కులు పడ్డాయని నువ్వు బలి అడవంటి బస్వనందిని మాత్రం దగ్గరికి పోయి అచ్చుకుని కాపు తమ్మి.
ఆ ఆ ఆ అంతేనా? అగో వెళ్ళిపోతున్నాని అగో తమ్ముడు వెర్రన్నా మొత్తాన్ని సొప్ప కట్టే మేలైన పూజలు అటువంటి వరంగా పప్పు నేతులు పాల గింజలు అటువంటి వరంగా అగో మూడు చెర్ల పాలు అగో తీసుకున్నాడు.
అల్లు ఉన్నాయి కదా, ఇంకోటి ఉన్నది పట్టుకొస్తా, ఇంకో క్యాన్ తెస్తా.
మూడు చెర్ల అటువంటి ఒక పప్పు తీసుకున్నాడు. అటువంటి వరంగా అది తమ్ముడు వెర్రయ్య ఆ బసవనంది పూజలు పట్టుకొని బసవన్న గుళ్ళ కాడికి వెళ్ళిపోతా ఉండు కదా. ఆ ఆ రామా ఓ రామా ఓ రామా అయోధ్య ఓ రామా ఓ రామా కొత్తగారు ఎర్రన్నా ఓ రామా ఓ రామా తీరుడే ఓ రామా సీలేరు వడ్డుకు ఓ రామా పాలేరు వడ్డుకే ఓ రామా తమ్ముడు ఎర్రన్నా వస్తాడేమో ఏడుకోలే దగ్గరా ఓ రామా ఐ చెట్టు గుట్టలు దాటేలా ఓ రామా చెన్నంకులు దాటేలా ఓ రామా మరి తల తలవలగా సీలేరు వడ్డుకు పాలేరు వడ్డుకు పాల పల్ల వాడు పంపాతులు బసవన్న కాడికి అయి తమ్ముడందు వచ్చేలా ఓ రామా పేరు పెట్టి బసవన్నది ఓ రామా ప్రేమతోటి పిలిచేలా ఓ రామా వారు వరి నాయన్న ఓ రామా నాన్న బసవన్న ఓ రామా ఓ అన్న బసవనంది రమ్మారి పేరు పిలిచి హాయ్ దేవమా అటువంటి వరంగా బసవనంది ఎప్పుడు వచ్చిందో వచ్చిన బసవన్నకు ముత్యాల కొందరు పరిచిండు ఓ
పర్వాలే పర్వాలే.
ఆ గొంగడి వరిసి ఆ గొంగట్ల బసవన్న నిలబడ్డది.
అబ్బా
ఎప్పుడు నిలబడ్డదో ఆ ఈ దైవమా బసవన్న అందుకి నాలుగాలు కడిగి నాగటంపు తెచ్చిండు. మరి ఊపురం
చల్లబోతుంది తమ్ముడా.
చిన్న గోల కట్టిరా.
చుట్టూ ఉరుగజ్జ తావనాలు, గంగటోలు చుట్టూ గజ్జల తావనాలు, కొమ్ముల చుట్టూ వరంగా గొడ్డళ్ళు కట్టిండు. గొడ్డళ్ళు కట్టి అటువంటి వరంగా మెత్తల్ని సొప్ప కట్టి అగో దీనవ పెట్టిండు. అయ్యి దైవమా అటువంటి వరంగా మరి మూడు సేర్ల పాలు అగో దీనవ వేసిండు. మరి అటువంటి వరంగా మూడు సేర్ల పప్పు అగో దీనవ పెట్టిండు. జిమ్మ.